Hi hello viewers, welcome to Aakasham news. B R S M L A Huzurabad M L A Padi Kaushik Reddy ఉన్నాడు కదా, ఆయన మీద కేసు నమోదైందంట. అదేంటి కేసు నమోదు అవడం ఏంటి, ఇది ప్రతిసారి అందరికీ జరిగేదే కదా అనుకుంటున్నారా? జూలై ఫస్ట్ నుంచి దేశం మొత్తం మీద ఐపీసీ సెక్షన్ తీసేసి బిఎన్ఎస్ భారత్ న్యాయ సం ఇది ఒక చట్టం వచ్చిందిగా బిఎన్ఎస్ అని, రికార్డులోకి ఫస్ట్ ఎమ్మెల్యే ఎక్కాడంటే ఈయన padi kaushik reddy. ఈయన గతంలో చెప్పుకుని వచ్చారండి, ఏమని, హుజురాబాద్లో ప్రజ ప్రజలారా నన్ను గెలిపించండి, వెయ్యి కోట్లు మా నాన్న తీసుకొస్తారని వీళ్ళ కూతురుతో చెప్పించాడు. సానుభూతితో ఓట్లు కొట్టేశారు. మొన్న తలస్నాన అదేంటి ఒంటికి నీళ్లు పోసుకుని ప్రమాణ స్వీకారం కూడా చేసి నానా హంగామా చేసి వార్తల్లోకి నిత్యం నిలుస్తూ ఉంటాడు ఈ padi kaushik reddy. బట్ ఈ రోజు మీరు ఈ రోజు కూడా ఈయన మీద పోలీసులు కేసు నమోదు చేశారంట. ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే బిఎన్ఎస్ అనే ఏదైతే చట్టం ఉందో ఆ చట్టంలోకి ఫస్ట్ ఎమ్మెల్యేగా రికార్డ్ బ్రేక్ చేశారంట దేశం మొత్తం మీద padi kaushik reddy. ఏందే padi kaushik reddy ఇలాంటి నీ పనితీరు అని జనాలు తిడుతున్నారు. పమేలా సత్పతి గారు ఎవరైతే కలెక్టర్గా ఉన్నారో ఆవిడని అడ్డుకున్నారంట. జెడ్పీ జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏదో మీటింగ్ జరుగుతుంటే ఈయన దళిత బంధు మీద వీటి మీద వాటి గురించి ప్రశ్నిస్తుంటే ఆవిడ లేచి వెళ్ళిపోతుంటే అడ్డుపడి ఆవిడ విధులకు ఆటంకం కలిగించారని జెడ్పీ సీఓకి అడ్డుకున్నారని పోలీసులు ఈయన మీద కేసు నమోదు చేశారంట. చూడండి, హుజురా హుజురాబాద్ ప్రజలారా మంచి ఎమ్మెల్యేని అనుకున్నారు, హ్యాట్స్ ఆఫ్ మీకు. మీ పరువుని దేశం చిత్రపటంలో పెట్టాడు padi kaushik reddy. ఆ సెక్షన్ అమలైన తర్వాత ఫస్ట్ ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యేగా ఈయన రికార్డ్ బ్రేక్ చేశారంట. దీనిపై మంత్రి కేటీఆర్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారంట, ప్రజాస్వామ్యం లేదని. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం చేశారయ్యా? ప్రశ్నించే వారి మీద దాడులు, దోపిడీ, ఎంత అరాచకం చేశారు కదా, జనాలు మిమ్మల్ని పక్కన వేశారు. ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు మిగిలిన ముప్పై ఐదో ముప్పై ఆరు ఎమ్మెల్యేలు brs లో ఉన్నారు. పద్ధతి మార్చుకోకపోతే మీకు ఇటు మూడైనా అటు ఆరైనా మిగులుతుంది. ఇది అధినేత కేసీఆర్ కొంచెం గ్రహించి చేస్తే వార్నింగ్ ఇస్తారో ఏం చేస్తారో చేసుకోండి. మీ పార్టీకి మనుగడ లేకుండా అయితే పోతును ఇలాంటి నాయకుల వల్ల. padi kaushik reddy లాంటి మానుకో అబ్బా, ప్రజానాయకుడిగా నిలువు. ఎప్పుడు ఏదో ఒక విమర్శల వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటావు. ఫస్ట్గా నువ్వు నమోదయ్యావంట చూసుకో, నాకు తెలిసి చరిత్రలో నిలిచిపోతావు నువ్వు కూడా. ఇలాంటి పిచ్చి చర్యలు మానుకుంటే brs మనుగడలోకి వచ్చే ఛాన్స్ ఉంది భవిష్యత్తులో. లేని పక్షంలో ఇంకా పూర్తిగా భూస్థాపితం అవడం అయితే ఖాయం. ఇది మాత్రం ఆవేశంతో కాకుండా ఆలోచనతో ప్రజలు, అటు కార్యకర్తలు, అటు పార్టీలో ఉన్న కీలకమైన మెంబర్స్ కూడా ఆలోచిస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. కొంచెం పరిశీలించండి, ఇలాంటి పనులు మళ్ళీ మరో మరోసారి చేయకండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్న Aakasham news. This is Dilip signing off.